అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్య విషయం చెప్పాలి, ఫ్లాష్ న్యూస్. ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, ఇది తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, గతంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు మేము అప్లై చేసుకున్నాం, పైసలు వస్తాయి, పైసలు ఇచ్చిర్రు కొంతమంది BRS వాళ్ళకు, కార్పొరేటర్లకు కొంతమంది పైసలు ఇచ్చిర్రు తెలంగాణలో. తెలంగాణ వ్యాప్తంగా చెప్తున్నా నేను, ఏ ఒక్క జిల్లాగా చెప్తలేను. చాలామంది మటుకు ఏంటంటే 2 లక్షలు 3 లక్షల రూపాయలు అట్లా కార్పొరేటర్లకనో, లేకపోతే టీఆర్ఎస్లో ఉన్న చోటా మోటా లీడర్లకనో, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేల బినామీలకు ఇచ్చున్నారు, 2-3 లక్షలు ఇచ్చినారు. ఆ ఇల్లు అనేది దానికి సంబంధించి పూర్తిగా రద్దు చేసింది తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పూర్తిగా రద్దు చేసింది. కాబట్టి మీరు ఎవరికైతే 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి డబల్ బెడ్రూమ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇల్లు రావడం లేదు, క్లోజ్ అయిపోయింది, నిన్నటికే క్లోజ్ అయిపోయింది. వాళ్ళందరూ కూడా ఎవరికైతే 2-3 లక్షలు ఇచ్చిర్రో వాళ్ళ ఇళ్ళ ముంగడి పోద్దిగా పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేసి మీరు సోషల్ మీడియాలో వైరల్ చేయండి. ఎందుకంటే వీళ్ళ అరాచకం మామూలుగా లేదు. చెత్త బండ్లను కూడా వదిలిపెట్టకుండా అరాచకం చేసిర్రు. స్వచ్ఛ భారత్ బండ్లు ఉంటాయి కదా, చెత్త బండ్లు, వాట్ల మీద కూడా వీళ్ళు అరాచకం చేసిర్రు BRS. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే 2 లక్షలు 3 లక్షలు ఇచ్చి నాకు డబల్ బెడ్రూమ్ వస్తుంది, నేను లైన్లు ఉన్నా, ఈ ఇల్లు నాకే అనుకున్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, హన్మకొండలో ప్రెస్ క్లబ్ వెనకాల డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు, ఆ ఇండ్లు వాళ్ళకు రావడం లేదు. అది ఇందిరమ్మ పేరు ఇండ్లతో పేరుతోని ఇప్పుడు కొత్తగా ప్రజాపాలన అని చెప్పేసి దరఖాస్తులు తీసుకున్నారు కదా, వాళ్ళల్లో ఎవరైతే అర్హులైతారో చూసి వెతికి ఇస్తారు. అంటే మీకు రావు, మీరు 2 లక్షలు ఇచ్చినాం, మేము 3 లక్షలు ఇచ్చినామని గతంలో అక్కడ లొల్లి చేసిర్రు మీరు. సో ఆ లొల్లి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు లొల్లి చేసుడు కాదు, పోయి కంప్లైంట్ పెట్టండి, అరెస్ట్ చేయించండి. ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఎందుకు అరెస్ట్ చేస్తలేరు వీళ్ళను అనేది కూడా ప్రశ్నించండి. మీరు ఖచ్చితంగా మీరు ఈ పని చేయాలి. ఎందుకంటే దయచేసి ఈ యొక్క వీడియోను ఆ యొక్క డబల్ బెడ్రూమ్ వాళ్ళందరికీ చేరేంత వరకు, చాలామంది కూడా 2 లక్షలు 3 లక్షలు 5 లక్షల రూపాయలు ఇట్లా ఏజెంట్లకు ఇచ్చిండ్రు కొంతమందికి, BRS ఏజెంట్లకు కొంతమందికి. సో వాళ్ళందరూ కూడా అన్యాయం అయిపోయినట్టే, వాళ్ళ పైసలు రావాలి, వీళ్ళందరినీ జైలుకు పంపాలి. చాలామంది పోతారు జైలుకి. ఈ విషయంలో కనుక మీరు కంప్లైంట్లు చేస్తే BRSలో ఉన్న చోటా మోటా లీడర్లు, అలాగే BRSలో ఉన్న పెద్ద లీడర్లు కూడా కొంతమంది జైలు పోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలారా, ఎవరైతే 5 లక్షలు 6 లక్షలు 2 లక్షలు 3 లక్షలు ఈ నా ఫాల్తు నా కొడుకులకు ఇచ్చిండ్రో ఆ ఫాల్తు నా కొడుకుల మీద కంప్లైంట్ చేయండి. ఎందుకంటే అది మీకు గవర్నమెంట్ పథకం, అనవసరంగా ఇచ్చారు మీరు పైసలు, పోయి చేస్తే కేసు అవుతుంది.